శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. జీవితంలోని కష్టాలను ఎదిరించేందుకు, ఆర్థిక సమస్యల నుండి వెంటనే బయటపడేందుకు ప్రతి ఒక్కరూ కూడా దేవుణ్ణి పూజిస్తారు. అయితే దేవునికి చేసే పూజల కన్నా దైవ మంత్రాలకే ఎక్కువ శక్తి ఉంటుంది. బ్రహ్మ రాసిన రాత బ్రహ్మదేవుడు కూడా మార్చలేడట. కానీ శక్తివంతమైనటువంటి మంత్రాలని జపించటం వల్ల బ్రహ్మరాతలో ఉన్న ఆపదలన్నీ తొలగిపోతాయట. కాబట్టి దేవుణ్ణి మంత్రాలను జపిస్తే మీ జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. ఆర్థికంగా గొప్ప స్థాయికి ఎదుగుతారు. మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. దైవానుగ్రహం సులభంగా పొందాలి అనుకునేవారు కొన్ని మంత్రాలను తప్పక జపించండి. జ్యోతిష్య శాస్త్రాలలో చెప్పబడిన కొన్ని శక్తివంతమైనటువంటి దైవ మంత్రాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అత్యంత శక్తివంతమైనటువంటి మంత్రాలలో శివ పంచాక్షరి మంత్రం ఒకటి. ఓం నమః శివాయ అనే మంత్రానికి చాలా దైవశక్తి ఉంటుంది. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ చుట్టూ ప్రకాశవంతమైనటువంటి శక్తి ఏర్పడుతుంది. ఎలాంటి సమస్యలు దరిచేరకుండా ఆ పరమశివుడు అనుక్షణం మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు. మీకున్న కష్టాలను వెంటనే తొలగించటంలో గణపతి మంత్రం బాగా ఉపయోగపడుతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం గం గణపతయే నమః అనే ఈ మంత్రాన్ని చదివితే మీ మనసులోని చింతలన్నీ పోతాయి. కుటుంబ సమస్యలన్నీ తొలగిపోయి మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీ జీవితమంతా కటిక పేదరికంతో నిండిపోతే పేదరికం నుండి వెంటనే బయటపడాలంటే హనుమాన్ మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీ హనుమతే నమః. ఈ మంత్రాన్ని పఠించటం ద్వారా హనుమంతుడు మీ పేదరికాన్ని వెంటనే తొలగించి తన అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. సంపదలకు అధిపతి కుబేరుడు. మన ఇంటిపైన కుబేరుని యొక్క ఆశీర్వాదం ఉంటే మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. డబ్బుని ఆకర్షించే అత్యంత శక్తివంతమైన మంత్రాలలో కుబేర మంత్రం ఒకటి. ఆ మంత్రం ఏమిటంటే ఓం యక్షరాజాయ విద్మహే వైశ్రవణాయ ధీమహి తన్నో కుబేరాయ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని చదివితే ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు అనేది ఉండదు. మీ ఇంటి ఐశ్వర్యం శాశ్వతంగా ఉంటుంది. లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. లక్ష్మీ కటాక్షాన్ని సులభంగా పొందాలి అనుకునేవారు విష్ణు మంత్రాలను ఎక్కువగా పఠించాలి.
ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని ప్రతిరోజు చదివితే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుంది. ఇక మీ ఇల్లంతా కూడా కనక వర్షంతో నిండిపోతుంది. విష్ణుమూర్తి మీకు ఎల్లప్పుడూ రక్షణగా ఉంటాడు. మీ ఇల్లంతా ధనంతో నిండిపోవాలంటే ఒక శక్తివంతమైనటువంటి లక్ష్మీదేవి యొక్క బీజ మంత్రాన్ని చదవండి. ఈ మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. ఆ మంత్రం ఏమిటంటే ఐం క్లీం స్వాహ. ఈ మంత్రాన్ని ప్రతిరోజు పదకొండు సార్లు జపిస్తే మీ జీవితంలో ఊహించని అద్భుతాలు జరుగుతాయి. మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. మన జీవితంలో త్వరగా ధనవంతులు కావాలంటే మన జాతకంలో సూర్యుడు బలంగా ఉండాలి. మన జాతకంలో సూర్యుడు బలపడి త్వరగా ధనవంతులు కావాలంటే సూర్య మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం గృణి సూర్యాయ నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపిస్తే జీవితంలో ఖచ్చితంగా ధనవంతులవుతారు. మీరు ఏదైనా కొత్త పనిని ప్రారంభించే ముందుగా తప్పనిసరిగా గణపతి మంత్రాన్ని జపించాలి. ఆ మంత్రం ఏమిటంటే శ్రీ గణేశాయ నమః. కృష్ణ కృష్ణ అని స్మరిస్తే సకల భయాల నుండి విముక్తి కలుగుతుంది. గోవింద అనే నామాన్ని స్మరిస్తే సకల పాపాల నుండి విముక్తి కలుగుతుంది. నారాయణ అని స్మరిస్తే సకల దోషాలన్నీ తొలగిపోతాయి. ఏ నామం పలికినా సరే ఆ నామం యొక్క దేవుడు మాత్రమే పలుకుతాడు. కానీ శ్రీరామ అని స్మరిస్తే ఆరుగురు దేవతలు పలుకుతారట. శ్రీరామ అని స్మరిస్తే శ్రీరాముడు, హనుమంతుడు, లక్ష్మీదేవి, విష్ణువు, అలాగే శివపార్వతులు, ఈ ఆరుగురు దేవతలు మనల్ని ఆశీర్వదిస్తారట. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ అడ్డంకి వచ్చినా రామ అని మూడుసార్లు పలికితే చాలు, మనకున్న కష్టాలు అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. రామనామం మనల్ని కాపాడుతుంది. రామనామస్మరణ చేస్తే సర్వ పాపాలు తొలగిపోతాయని చెప్తారు. శ్రీరామ శబ్దం జగత్తులోని మంగళకరమైన శబ్దం. రామనామంలో అమృతం ఉందని పండితులు చెప్తుంటారు. అలాంటి రామనామాన్ని జపిస్తే మీ జన్మ ధన్యమైనట్టే. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు శ్రీరామ శరణం నమః అనే మంత్రాన్ని జపించటం మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవుడి హుండీలో పదకొండు రూపాయలను వేస్తే అప్పుల బాధలన్నీ తీరిపోతాయి. ప్రతి మంగళవారం తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ దుర్గా మంత్రాన్ని చదవాలి. ఆ మంత్రం ఏమిటంటే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ప్రతి మంగళవారం ఈ మంత్రం చదివితే మీ కుటుంబానికి ఐశ్వర్యం లభిస్తుంది.
లక్ష్యాలను సాధించేందుకు అవసరమైన శక్తిని దుర్గామాత అందిస్తుంది. చదువుకునే విద్యార్థులకు మంచి మార్కులు రావాలంటే ఓం సావిత్రే నమః అనే మంత్రాన్ని జపిస్తే చదువులో మంచి మార్కులు వస్తాయి. ఇక ఇంట్లో పూజ చేసే సమయంలో ఓం లక్ష్మీదేవే నమః అనే మంత్రాన్ని చదవండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. క్లిష్టమైన పరిస్థితుల్లో విజయాన్ని సాధించాలంటే హనుమాన్ చాలీసాను జపించండి. హనుమాన్ చాలీసాను పఠించటం వల్ల మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఇక గుడిలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఓం అనే మంత్రాన్ని జపిస్తే దేవుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. మరణ భయాన్ని జయించటంలో మహామృత్యుంజయ మంత్రం సహాయపడుతుంది. ఎవరికైనా ప్రమాదాలు ఏర్పడినప్పుడు వెంటనే మహామృత్యుంజయ మంత్రాన్ని జపించండి. ప్రమాదాల నుండి వెంటనే గట్టెక్కుతారు. ఆ మంత్రం ఏమిటంటే ఓం త్రయంబకం యజమాహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృత. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.